దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడు జరగడం, సుమారు 12 మందికి పైగా మృతి చెందడం, 30 మందికి పైగా క్షతగాత్రులు కావడంతో దేశం అంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎర్రకోటలో మెట్రో స్టేషన్ సమీపంలో ఈ పేలుడు జరగడంతో ఈ దాడి తీరును బట్టి ఉగ్రదాడిగా నిఘా వర్గాలు భావిస్తున్నాయి. దాంతో అప్రమత్తమైన రాష్ట్ర పోలీసులు సైతం అన్ని జిల్లాల ఎస్పీలకు తగు ఆదేశాలు జారీ చేశారు. రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు, రద్దీగా ఉండే ప్రాంతాలు, మార్కెట్లు, ముఖ్య కూడళ్లను తనిఖీ చేయాలని, అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారించాలని ఆదేశించడంతో ఉమ్మడి నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లాల ఎస్పీలు అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ తనిఖీలు చేపట్టారు. డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు ముమ్మర తనిఖీలు చేస్తున్నారు. నెల్లూరులోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో రాత్రి బస్టాండ్లు, కూడళ్లు, లాడ్జీలు, హోటళ్లను కూడా క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఎస్పీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ తగు చర్యలు తీసుకున్నారు. ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుమల, తిరుపతి, కాళహస్తిలోనూ పోలీసులు తనిఖీలు చేశారు. కొందరు అనుమానితులను ప్రశ్నిస్తున్నారు. వారి వివరాలను ఆరా తీస్తున్నారు.
ఢిల్లీలో జరిగినటువంటి బాంబు పేలుళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈరోజు రైల్వే పోలీసు GRP మరియు RPF law and order ఆఫీసర్లు అయినటువంటి 3 టౌన్ CI గారు, 2 టౌన్ CI గారు మరి SI గారు అందరం కలుసుకొని ఈ బీడీ టీము సహాయంతో రైల్వే స్టేషన్ ముందు జాగ్రత్త చర్యగా అన్నీ చెక్ చేయడం జరిగింది. ప్రివెన్షన్ అన్నీ ప్రతి వాళ్ళని ప్రతి వస్తువుని పోయేసి మేము చెక్ చేయడం జరిగింది. ఎటువంటి సీరియల్ బ్లాస్ట్లు ఇలాంటివి జరుగుతాయి కాబట్టి ముందు జాగ్రత్తగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా అనుమానంగా ఉన్నా, ఏదైనా అబాండెడ్ బ్యాగ్స్ కానీ ఏ వస్తువునైనా వదిలి వెళ్ళిపోతే వెంటనే 100 112 కాల్కి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
ఎస్పీ డాక్టర్ శ్రీ అజితా వేజెండ్ల గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ రైల్వే స్టేషన్లో బీడీ టీము, డాగ్ స్క్వాడు మరియు రైల్వే పోలీసులు అందరం కలిసి సంయుక్తంగా తనిఖీలు చేయడం జరుగుతుంది. ప్లాట్ఫామ్ మొత్తం క్షుణ్ణంగా తనిఖీ చేశాము. పార్సిల్ ఆఫీసులు అలాగే మొత్తం క్షుణ్ణంగా తనిఖీ చేశాం. ఎలాంటి ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ కానీ ఎలాంటి అనుమానాస్పద మెటీరియల్ కోసం చెక్ చేయడం జరిగింది. ఎలాంటి మెటీరియల్ ప్రస్తుతానికి అది కనపడలేదు. కాకపోతే ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏదైనా అబాండెంట్ బ్యాగ్ కానీ ఏదైనా కానీ వస్తువు కనుక వాళ్ళు నోటీస్ చేస్తే అది ఖచ్చితంగా వెంటనే రైల్వే పోలీసు కానీ లోకల్ పోలీసు కానీ సమాచారం తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ఎలాంటి అనుమానాస్పద వ్యక్తుల సమాచారం వచ్చినా కూడా వెంటనే రైల్వే పోలీసు కానీ లోకల్ పోలీసు కానీ తెలపవలసింది ఈ సందర్భంగా కోరుతున్నాం.
మా ఎస్పీ మేడం గారి యొక్క ఆదేశాల మేరకు జిల్లా మొత్తం కూడా జల్లెడ పట్టడం జరుగుతుంది. ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, మార్కెట్ కానీ, అలానే పూల మార్కెట్ కానీ, కూరగాయల మార్కెటు, అలాగే పార్సిల్ ఆఫీసులు అన్నీ కూడా చెక్ చేయడం ఒకేసారిగా జిల్లా అంతా చెక్ చేయడం జరిగింది. అలాగే ఏమైనా అసాంఘిక సంఘటనలు జరిగినా కూడా జరగబోతాయని ముందు ఉద్దేశంతో ప్రికాషన్గా చెక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవడైనా అలాంటి సంఘటన భారతదేశంలో రాజధానిలో చేసిన పిరికి పంద చర్య, ఆ చర్యను అందరం కూడా ఖండిస్తున్నాం. అలాగే మా ఇక్కడ ఏరియాలో అలాంటి ఏమైనా ఆనవాళ్ళు ఉన్నా కూడా ముందు జాగ్రత్త చర్యగా మా ఎస్పీ మేడం గారి యొక్క ఆదేశాల మేరకు చెక్ చేయడం జరుగుతుంది క్షుణ్ణంగా. అనుమానిత వ్యక్తుల్ని, అనుమానిత ప్లేసుల్ని, రైల్వే స్టేషను, పార్సిలు, ప్యాసింజర్ యొక్క బ్యాగులు, అలాగే బస్టాండు, ఆత్మకూరు బస్టాండు, పూల మార్కెటు, ఆ బస్టాండ్లో ఉన్న పార్సిలు ఒక డాగ్ స్క్వాడ్తో మరియు బీడీ టీము విత్ లోకల్ పోలీస్తో చెక్ చేయడం జరుగుతుంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.